Hello friends, welcome back to my channel. మనం ఈరోజు గ్రేవీ చికెన్ కూర వండుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ చికెన్ని కడుక్కోవాలి. దాంట్లో ధనియా పౌడర్, పసుపు, కారం, నిమ్మకాయ ఈ మూడు కలుపుకొని పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ కలుపుకొని పెట్టుకున్నాక ఒక బాండీలో హాఫ్ అన్ అవర్ కలుపుకొని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒక బాండీలో కుక్కర్ పెట్టుకున్నాను నేను. కుక్కర్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని అందులో కొంచెం వేడైనాక అందులో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టిన ఫ్రెండ్స్, నాకు కొంచెం ఎడిటింగ్ ఇటు అంత రాదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా. కలుపుకొని అది మగ్గినాక అందులోకి టమాటాలు, ఆలుగడ్డ వేసుకోవాలి. ఆలుగడ్డ టమాటాలు కలిపినాక ఇది కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవాలి కచ్చపిచ్చ. నేను అప్పటిదప్పుడే దంచుకుంటాను, దంచుకొని స్టోర్ పెట్టుకోను. అల్లం ఫ్రిడ్జ్ లేదు మా ఇంట్లో కాబట్టి నేను అప్పటిదప్పుడే ఉల్లిపాయలు తీసుకొని దంచుకొని పెట్టుకుంటా. చికెన్ మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అది సిమ్లో పెట్టుకోవాలి. 2 టమాటాలు, 2 ఆలుగడ్డలు అంతే, 4 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా. తర్వాత చికెన్ వేసుకోవాలి.
తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఒక విజిల్ వేసుకో, స్లోలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి, అంతే. ఇది ధనియాలు వేయను, చెక్క, జీలకర్ర, ఇలా అదేమంటారు మిరియాలు, ఇలాచీ లేదు, జీలకర్ర, చెక్క, మళ్ళా లవంగాలు అంతే చేసుకొని అది కచ్చపిచ్చ నూరుకొని అందులో వేసుకొని వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకోవాలి. 2 విజిల్ అయితే అయిపోతుంది, అంతే. అంతే అయిపోయింది. టేస్టీగా ఉంటే చాలా బాగుంటుంది. ఆలుగడ్డలు పెద్ద పెద్దగా కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే మొత్తం చితికిపోతుంది. అంతే, రెడీ అయింది చికెన్. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.